Good morning sir.
Good morning పిల్లలు.
Thank you sir.
కూర్చోండి. తినే ఆహార పదార్థాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం.
అలాగే సార్.
సంతులిత ఆహార పదార్థాలు అంటే మీకు తెలుసా?
నాకు తెలుసు సార్.
ఏమిటవి?
రొట్టెలు, పప్పులు, కూరగాయలు, పండ్లు, కొద్దిగా నూనె, కొద్దిగా బెల్లం తీసుకున్నట్లయితే మనకు అవసరమైన పోషకాలన్నీ లభిస్తాయి సార్.
వెరీ గుడ్, చాలా బాగా చెప్పావురా. కూర్చో. జంక్ ఫుడ్ అంటే ఏమిటి? అవి తినడం వల్ల ఏమవుతుంది?
నేను చెప్తాను సార్.
సరే చెప్పు.
పిజ్జాలు, నూడిల్స్, బర్గర్లు సార్. అవి మాత్రమే ఆహారంగా తీసుకుంటే జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది సార్.
బాగా చెప్పావురా, కూర్చో. పీచు పదార్థాలు ఏమి కూరగాయల్లో ఉంటాయో మీకు తెలుసా?
నాకు తెలుసు సార్.
చెప్పురా.
బీరకాయ, బెండకాయ, చిక్కుడుకాయ, చిలకడ దుంప మొదలయ్యే వాటిలో ఉంటాయి సార్.
చాలా బాగా చెప్పావురా, కూర్చో. మనం తినే ఆహార పదార్థాల్లో ఏమేమి ఉంటాయి?
మనం తినే ఆహార పదార్థాలలో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు, వీటితో పాటు పీచు పదార్థాలు, నీరు కూడా ఉండాలి సార్.
ఓకే, ఈరోజు చాలా బాగా మీరు చెప్పారు.
ఓకే. కింద మీద వరంగల్.